వంకాయ ఆలుగడ్డ కర్రీ అండి, చాలామంది ఫేవరెట్ కర్రీ అయితే ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, షష్ఠి బోనాల సందర్భంగా ఈరోజు ఏమేమి వంటలు చేసుకున్నామో వీడియో అయితే చూపెడుతున్నా. ఇది వచ్చేసి పులగంద కర్రీ అండి, చాలామంది ఫేవరెట్ కర్రీ అన్నమాట. ఇది ఎక్కువ మంది చేసుకోరు కనుక ఫస్ట్ ప్రిఫరెన్స్ దీనికే ఇస్తారు. వచ్చిన జనాలందరూ పులగంద కర్రీకే ఎక్కువ మంది ఫ్యాన్స్ అయితే ఉంటారండి. ఇదేమో మిక్స్డ్ కర్రీ అండి, అంటే కాకరకాయ, సోరకాయ, వంకాయ అలా అన్ని రకాలు వేసి అయితే చేస్తారన్నమాట. మిక్స్డ్ కర్రీ కంపల్సరీ చేసుకోవాలి. ఇది వచ్చేసి చిక్కుడుకాయ కర్రీ అండి. చాలామంది చిక్కుడుకాయ కర్రీ కూడా చాలా ఫేవరెట్ ఉంటుంది. నాకు కూడా చిక్కుడుకాయ కర్రీ అంటే చాలా ఇష్టం. అంతేకాకుండా చిక్కుడుకాయ కర్రీ హెల్త్ కూడా చాలా మంచిది అంటారు. వంకాయ ఆలుగడ్డ కర్రీ అండి. మార్నింగ్ అండి సెటర్కి బంతిపూలు ఉన్ను మామిడాకులు అయితే కట్టాము. ఈ పిల్లిగాడు అయితే ఎప్పటికి మా ఇంటికి అయితే వస్తాడు. ఇవి వచ్చేసి మార్నింగ్ వేసిన ముగ్గు అండి. సైడ్కి పికాక్ పికాక్ కాదు మామిడి పిందెలాగా అయితే సింపుల్ డిజైన్ అయితే వేసుకున్నా. నా ఫ్రెండ్ అయితే వస్తుంది, హాయ్ అయితే చెప్తుంది. హాయ్ చెప్పవా?
హాయ్ చెప్తున్నా. హాయ్.
చూసినట్టే కాదు, Sravana Sandhya double nine double nine like చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, కామెంట్ పెట్టాలి.
షేర్ చేయాలి.
ఇది ఇంకో సెటర్ అండి, దానికి కూడా కట్టేసుకున్నాం. పైన వినాయకుడు ఉన్నాడు. బట్ మార్నింగ్ అయితే దీపారాధన చేసాం, ఇప్పుడైతే చేయలేదు. ఇది మార్నింగ్ వేసుకున్న ముగ్గు. సింపుల్గా గడప డిజైన్ అయితే వేసుకున్నాము. ఇది మార్నింగ్ అండి, తులసి కోట దగ్గర అయితే సింపుల్గా అలంకరించుకున్నాము. బంతిపూలు మామిడాకులు అయితే పెట్టుకున్నాము. ఈవినింగ్ అండి గడప అయితే కడిగామన్నమాట. పొద్దున సాయంత్రం గడప కడిగి ముగ్గు అయితే వేసుకోవాలి. ఇక్కడ ఇంటి ముందు డోర్కి వచ్చేసి బంతిపూలు చామంతి పూలతో చిన్న దండ అయితే అలంకరించుకున్నాం. బోనం సర్వల కోసం అండి ఆరు దండలు అయితే రెడీ అయితే పెట్టుకున్నాము. పూజా మందిర్ సాయంత్రం కూడా గడప అయితే కంపల్సరీ కడుక్కోవాలి.
పూజా గదికి అయితే చామంతి ముళ్ళును రోజ్ పూలతో అయితే ఇలా అలంకరించుకున్నాం. మార్నింగ్ అండి ఇది పూజా గదిని అయితే నీట్గా అయితే అలంకరించుకున్నాము. బట్ ఏంటంటే మార్నింగ్ చేసిన దీపాలు అనేవి సాయంత్రం వరకు కూడా ఉండాలన్నమాట. ఇంకా సాయంత్రం కూడా దీపారాధన చేయవలసి ఉంటుంది. ఈ దీపాలు అనేది ఆరిపోకుండా చూసుకోవాలి. ఈ బోనం సామాన్లు పెట్టడానికి అయితే ఇక్కడ ముగ్గు అయితే వేసుకున్నాము, బార్డర్ లైన్. ఇది వచ్చేసి మల్లన్న దేవుడు. ఇక్కడ కడం పెట్టి ఉంటుంది అన్నమాట. ఈరోజు అయితే కడం అయితే తీసాము. ఇది పూజా గది. ఇప్పుడు సాయంత్రం అయితే ఇక్కడ దీపారాధన అయితే చేయాలి గుడి దేవర.
నానబెట్టి అందులో పసుపు వేసి మిక్సీ పడితే వస్తుంది.
అన్నిటికీ రాయడమేనా?
అన్నిటికి రాయడమే.
బియ్యంకి ఏమైనా కొలుతుంటుందా లేకపోతే ప్రతిసారి ఎట్లా ఉంటుంది?
కొలితే కొలితే మానేడు సోడంటే ఐదు ఎనిమిది తొమ్మిది గిలాసులు పోసుడు.
తొమ్మిది గ్లాసులు పోసుడా?
మానేడు సోడు మానేడు సోడు పోసుకునుడు.
అంటే ఇప్పుడు బెల్లం అన్నం చేస్తాము, వైట్ అన్నం చేస్తాం కదా.
అది దానికి తవరిన సోడు దీనికి తవరిన సోడు అంటే దేనికి ఐదు గిలాసాలు.
ఐదు ఐదు లేకపోతే ఐదు నాలుగు, మొత్తం తొమ్మిది గ్లాసులు లాగా.
తొమ్మిది తొమ్మిది కాదు ప
ప్రతిసారి అదే కొలుతుండన్నా పెంచుకుంటావు అన్న?
అదే కొలత.
అదే కొలత. ఇప్పుడు షష్ఠి బోనాలు అంటే పాలు ఎన్ని రోజులు తాగద్దు?
ఏడు రోజులు.
ఏ రోజుల? అమావాస్య రోజు నుండేనా? ఈరోజు తాగొచ్చా మరి మనం?
ఇక ఈరోజు ఇప్పుడు ఇప్పుడు ఒక పొద్దు ఇడిచినాక ఇక తాగచ్చు.
తాగొచ్చా? ఈరోజు పాలేనా?
అందరికి అందరికి ఉన్నది.
వేసుకుందని నాకు రోలు కోడి తెచ్చింది. కోడి తెప్పించింది మా నాన్న.
లేదు
చెల్లెకి ఆరోగ్యాన్ని చేసి సోదమ్మ అని పెడతా ఇప్పుడు.
నీకేమని పెట్టాలి తెలుసా? Brainless fellow.
వైశ్యానికి ఎన్నడుస్తుంది ఉన్నది, దానికి బిల్లు ఉన్నది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.